వచ్చి పని చేసుకొని మన ఇంటికి పోయేదాకా మనకు సకల సౌకర్యాలు కల్పించే నిజమైన కార్మికులు ఎవరంటే మున్సిపల్ కార్మికులు. మరి ఈ కార్మికుల బతుకులలో మార్పులు రాకుండా, ఈ కార్మికుల పనికి భద్రత లేకుండా, ఈ కార్మికుల పనికి పనికి పర్మనెంట్ లేకుండా, ఈ కార్మికులకి వేతనం అంటూ నిర్ణయం లేకోకుండా ఎట్టి చాకరీ చేపిస్తే ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం చేద్దామో ఇలా అడగాల్సిన అవసరం మనకు ఉందో లేదో మీరు మన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. మేము అడుగుతున్నాం మేము అడుగుతున్నాం మా అమ్మ పనిచేసింది, మా అమ్మ స్థానంలో నేనెక్కిన నేనెక్కి నాకు ముప్పై ఏళ్ళు అవుతుంది, ఇంకొక ఇరవై ఏళ్ళు పదేళ్ళు అయితే నేను కూడా పర్మనెంట్ అవుతా. ఇప్పుడు ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం మనకు ఉందో లేదో మన వర్కర్లకు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఎప్పుడు ఇంకా పర్మనెంట్ పర్మనెంట్ అనేది లేదా మనకి, దొరకదా మనకి? ముప్పై ఏళ్ళు అయినా ఇరవై ఏళ్ళు అయినా లాస్ట్కి అరవై ఏళ్ళు వచ్చి ఇప్పుడు పని దిగిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికి మన
గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిధిలో మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రెండవ పిఆర్సీలో మినిమం బేసిక్ ఇరవై ఆరు వేల రూపాయలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, మున్సిపల్ కార్మికులకు హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఇరవై లక్షలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిధిలోని మున్సిపల్ కార్మికులందరూ ఈ నెల ఇరవై రెండున జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని జిహెచ్ఎంసి కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ముందుగా పిలుపునివ్వటం జరుగుతుంది. జిహెచ్ఎంసి పరిధిలో సుమారుగా ఇరవై వేల మంది మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్నారు. ఈ ఇరవై వేల మందికి సంవత్సరాల తరబడి పనిచేస్తున్న పనికి భద్రత కానీ, చేస్తున్న పనికి శ్రమకు తగ్గ వేతనం కానీ ఈరోజు అందుతున్న పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మున్సిపల్ కార్మికుల శ్రమను గుర్తించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విధంగా పారిశుద్ధ కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని, వారి గత ముప్పై నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్న పారిశుద్ధ సేవలను గుర్తించి పర్మనెంట్ చేసి తక్షణమే ఇరవై ఆరు వేల వేతనాన్ని రాష్ట్ర హైకోర్టు సూచించిన విధంగా తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని లేనిచో ఇరవై రెండో తారీఖున జరిగే ఈ ధర్నా కార్యక్రమంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరినీ కూడా ఐక్యం చేసుకొని రాష్ట్ర వ్యాప్త ఆందోళనతో పాటు రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెలకు కూడా సిద్ధమవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
G H M C employees union Hyderabad south committee ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున చలో జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్కు తలపెట్టడం జరిగింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులపైన పని ఒత్తిడి, పని భారాన్ని వేధింపులు గురి చేస్తున్నటువంటి అధికారులు వెనుకకు తీసుకోవాలి. అదే సందర్భంలో ఆధార్ పట్టికలో బయోమెట్రిక్ పేరుతోటి అటెండెన్స్ను చాలా అటెండెన్స్ ఆబ్సెంట్ పడేటువంటి పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వం సెకండ్ పిఆర్సీ అమలు చేస్తామని కాలయాపన చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వచ్చి సంవత్సర కాలం అవుతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచుతామన్నటువంటి అనేక వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వం సంవత్సరం పూర్తయిన మున్సిపల్ కార్మికుల పట్ల ఎలాంటి జీతాల నిర్ణయంలో మాట్లాడకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మాకు ఇరవై ఆరు వేల జీతం పెరగాలి, పర్మనెంట్ కావాలి. ఏవైతే రామ్కి సంస్థ లాంటి ఏవైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలకు జిహెచ్ఎంసీని అప్పచెప్పకుండా అది వెనుకకి తీసుకోవాలి. అట్లాగే కార్మికులకు సంబంధించినటువంటి విపరీతంగా ధరలేమో రోజు రోజుకు ధరలు పెరుగుతున్నాయి. కుటుంబాన్ని పోస కుటుంబాన్ని గడపడం కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి మున్సిపల్ కార్మికులు ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు పట్టదా? ఈ నగరాన్ని సస్యశ్యామలంగా ఉంచుతున్నటువంటి మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి ఈ లక్షలాది మంది లక్షలాది మంది అనారోగ్యాలకు గురి కాకుండా సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అందుకని ఇరవై రెండో తారీఖున జరిగేటువంటి చెలో హెడ్ ఆఫీసు జరిగేటువంటి పరిణామాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. బేషరతుగా వెంటనే వీళ్ళకు వేతనాలు పెంచడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం యూనియన్ నాయకులతో చర్చించి వెంటనే వేతనాలు పెరగాలన్నటువంటి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ఇరవై రెండున ఆందోళన పోరాటం, మాకు జీతం పెరిగే వరకు మాకు జీతం పెరిగే వరకు మా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఈ పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.